Welcome back to meetv. నేను మీ శ్రీనివాస్. ఈరోజు మన ముందు శ్రీ వేమ ఎన్జీవో ఆర్గనైజర్ సెక్రటరీతో మనం ముఖాముఖి కార్యక్రమం. సార్ నమస్తే సార్, శివ గారు. సార్ అసలు ఎన్జిఓ అంటే ఏంటి సార్? అసలు
ఎన్జిఓ ఫుల్ ఫామ్ చెప్పాలంటే నాన్ గవర్నమెంట్ ఆర్గనైజేషన్. అంటే ప్రజల కోసం ప్రభుత్వం ప్రభుత్వాలు సంబంధించి ప్రభుత్వ ఆఫీసులు, ప్రభుత్వ కార్యాలయాలు ఇవన్నీ ప్రభుత్వం ద్వారా నడుస్తాయి. ఇది ప్రభుత్వంతో సమన్వయంతో స్వచ్ఛందంగా సేవ చేద్దామన్న ఉద్దేశంతో ఈ ఎన్జిఓస్ అనేవి ఉంటాయి.
మీరు రిజిస్ట్రేషన్ చేయడానికి కారణం ఏంటి? మీలో ఏమనిపించింది? ఏదైతే దేనికైనా మీరు ఇబ్బంది పడారు?
అంటే మా అంటే ఆ టైంలో రెండు వేల పన్నెండు ఆ టైంలో దీన్ని అనకాపల్లి వైజాగ్లో రిజిస్ట్రేషన్ చేయించడం జరిగింది. ఏంటంటే మే మా ఫ్రెండ్స్ టెన్త్ క్లాస్ ఫ్రెండ్స్ ఒక పదిహేను మంది ఒకసారి అనుకోని కూర్చొని మన గ్రామానికి ఏమైనా చేద్దామని ఆలోచనతో ఆనాడు మా గ్రామ దేవత అయినటువంటి వేమలమ్మతల్లి పేరు మీద ఆ రోజు రిజిస్ట్రేషన్ చేయించడం జరిగింది ఒక పది మంది కమిటీతో.
ఎప్పుడు చేయించారు సార్? ఎన్న
రెండు రెండు వేల పన్నెండు అండి, రెండు వేల పన్నెండులో రిజిస్ట్రేషన్ చేయించాం. దీనికి ఒక కమిటీ అది.
సో ఎన్జిఓ మీరు రిజిస్ట్రేషన్ చేసిన తర్వాత దాని ద్వారా ఇప్పటి వరకు ఏ ఏ కార్యక్రమాలు చేశారు సార్?
ఆ రిజిస్ట్రేషన్ దగ్గర నుంచి ఇప్పటి వరకు కూడా ఆ మా ఎన్జిఓ తరపుని సుమారు రెండు వేల మంది వరకు కూడా ఉచిత ట్రైనింగ్స్ ఇచ్చాం. ఎలాంటివంటే ఆడవాళ్ళకి కుట్టు మిషన్ ట్రైనింగ్ ఇచ్చాం. ఎక్కువ ఏజెన్సీ ఏరియా, జీకే వీధి, చింతపల్లి, కొయ్యూరు, అలాగే ఏజెన్సీ అంటే అన్ని మండలాలు కూడా మేము ప్రభుత్వం సమన్వయంతో మేము టైలరింగ్ ఇచ్చాము. అదేవిధంగా ఉచిత కంప్యూటర్ శిక్షణ ఇచ్చాము. ఇస్తూ శిక్షణ ఇస్తూ సర్టిఫికేట్ కూడా, గవర్నమెంట్ సర్టిఫికేట్ కూడా ఇవ్వడం జరిగింది. ఆ ఉచితంగా కుట్టు మిషన్లు కూడా ఇచ్చా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మా దగ్గర ట్రైనింగ్ తీసుకున్న వాళ్ళు చాలా మంది ఏజెన్సీ ఏరియాలో ఆ ప్రభుత్వం యొక్క సబ్సిడీ అమౌంట్తో వాళ్ళు సొంతంగా ఆ మిషన్ టైలరింగ్ షాపులు పెట్టుకున్నారు. అదేవిధంగా బ్యూటీషియన్ షాపులు పెట్టుకున్నారు. వాళ్ళు ఎక్కువగా మన మన దగ్గర ట్రైనింగ్ అయిన వాళ్ళు అందరూ కూడా ఎక్కువ వాళ్ళు వాళ్ళ చేతుల మీద వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడుతున్నారు. అంతేకాకుండా గ్రామాల్లో ఉన్నటువంటి యువతకి ఈవేళ ఎవరు క్రీడల్లో ఎవరు ఆడట్లేదు, అందరూ సెల్ ఫోన్స్ లో ఆడుతున్నారు. మన సొసైటీ తరపున అదేవిధంగా కేంద్ర ప్రభుత్వ సంస్థ అయినటువంటి నెహ్రూ యువ కేంద్ర ఈ మధ్య దాన్ని మేరా భారత్ అని మార్చారు. దాన్ని అది ఆ Ministry of Youth Affairs and Sports దాంట్లో ఉంటది అనమాట. ఆ యొక్క సంస్థ యొక్క ఉద్దేశం ఏంటంటే గ్రామాల్లో ఉన్నటువంటి యువతని ఒక సొసైటీగా తయారు చేసి గ్రామ అభివృద్ధి పనులు చేయాలనే ఆలోచనతో సంస్థను ఆ రోజు పెట్టడం జరిగింది. అదేవిధంగా మేము కూడా ఆ ఎక్కువ స్పోర్ట్స్ మీట్స్ ఎక్కువ పెడుతూ ఉంటామండి. స్పోర్ట్స్ గేమ్స్, ఆ ఖోఖో కావచ్చు, కబడ్డీ కావచ్చు, వాలీబాల్, ఏదైతే గేమ్స్ ఉన్నాయో మేము ఆ పెడతాం, గేమ్స్ పెడతాము. వాళ్ళకి ప్రభుత్వం తరపున సర్టిఫికెట్లు కూడా ఇస్తాం. ఈ ఈ సర్టిఫికెట్ల వల్ల వాళ్ళు రేపు ఆ తర్వాత ప్రభుత్వ ఉద్యోగాల్లో చేరడానికి సర్టిఫికెట్లు కూడా చాలా ఉపయోగపడతాయండి. అంతేకాకుండా ఆ యూత్ కి లీడర్షిప్ క్వాలిటీస్, నాయకత్వ లక్షణాల మీద కూడా ట్రైనింగ్ ఇచ్చాం. అదేవిధంగా ఆ ప్రభుత్వం కార్య దేశ నాయకుల యొక్క జయంతులు కావచ్చు, వర్ధంతులు కావచ్చు, అవి కూడా మా సంస్థ తరపున అన్ని గ్రామాల్లో నిర్వహిస్తూ ఉంటాం ప్రభుత్వం యొక్క సహకారంతో. ఇంకా వికలాంగులకి మేము ట్రైసైకిల్స్, వినికిడి మిషన్లు ఆ అవన్నీ కూడా మా యొక్క సంస్థ ద్వారా మేము చేయడం జరిగింది. చాలా కార్యక్రమాలు ఇలాంటివి ప్రస్తుతానికి అలాగే కంటిన్యూ అవుతూనే ఉంటుంది కార్యక్రమాలు.
సార్ అంటే
అదేవిధంగా ఎవరైనా పేదవాళ్ళకి ఆ వైద్యం కావచ్చు, లేకపోతే పేద కుటుంబం ఎవరైనా మరణిస్తే వాళ్ళకి సహాయ సహకారాలు చేయడం కూడా ఆ చేస్తున్నాం.
ఒక నర్సీపట్నం నియోజకవర్గంలోనైనా సార్, ఇంకా అదర్ ఏజెన్సీ కానీ ఇట్లాంటి ఏమైనా మీకు పరిమితం ఏమైనా ఉందా అని?
ఆ ఎక్కువ లేదండి, ఎక్కడైనా మేము మొత్తం ఉమ్మడి విశాఖపట్నం అంతా చేసాం, టౌన్ తప్ప ఏజెన్సీ ఏరియా ప్లస్ ఇప్పుడు అనకాపల్లి జిల్లా, పాడేరు జిల్లా రెండు కూడా.
ఏంటంటే ఎన్జిఓస్ పెట్టుకోవడం వల్ల మనకి ఎవరికి ఉపయోగం అసలు? మెయిన్ కొంతమంది సెల్ఫ్గా ఈ నేను ఈ కార్యక్రమం దీన్ని డెవలప్ చేసి దీని ద్వారా ఈ ఆదాయాన్ని మే- ఇది చేయాలనే మైండ్ సెట్తో కొంతమంది చేస్తుంటారు. అట్లా కాకుండా మీరు దీని ద్వారా చేసి ఉపయోగం
అదే సెల్ఫ్ అనేది ఏమి లేదంటే సహాయం చేద్దామనే ఆలోచనతో పెట్టిన కార్యక్రమమే. ఇప్పుడు నాతో పాటు సుమారు మాతో lift rural development welfare society అని ఒకటి ఉంది.
ఉమ్, ఉమ్,
అదేవిధంగా మా సతీష్ గారిది దక్ష వెల్ఫేర్ సొసైటీ, ఇంకా కొన్ని సొసైటీస్ ఉన్నాయండి.
ఉమ్,
ఆ సొసైటీలు అందరితో కూడా మేము కలిపి చేస్తాం. అదేవిధంగా గోల్డెన్ అనే ఒకటి ఉంది, ఆ సాయి గారి Sai rural development welfare society కావచ్చు, మా శ్రీని గారిది ఒక సొసైటీ ఉంది, రోలుగుంట మండలం శ్రీని గారిది.
ఉమ్, ఉమ్, ఉమ్.
అందరం కలిపి ఎవరికి ఏ ప్రోగ్రామ్ వచ్చినా అందరం కలిసి చేస్తాం కార్యక్రమాలు.
ఓవరాల్ గా ఈ సంస్థ ద్వారా ఎంతమందికి ఉద్యోగాలు ఇప్పించారు, లేకపోతే ఎంతమంది ఆ,
మనం ఉద్యోగాలు ఇప్పించాం సార్, మనం స్వయం ఉపాధి కోసం వాళ్ళకి శిక్షణ ఇస్తామండి.
అంతవరకు స్పోర్ట్స్ అన్నారు, స్పోర్ట్స్ ద్వారా ఎంతవరకు మనకి జాతీయ లెవెల్లో?
సుమారు పదిహేను నుంచి ఇరవై స్పోర్ట్స్ మీట్లు పెట్టామండి.
ఉమ్,
ఆ స్పోర్ట్స్ మీట్ పెడతాము, వాళ్ళకి సర్టిఫికేట్ ఇస్తాము, సీల్డ్ ఇస్తాం, దాంతో పాటు వాళ్ళకి స్పోర్ట్స్ మెటీరియల్ కూడా ఇస్తాం.
ఉమ్,
క్యారమ్ బోర్డు కావచ్చు, వాలీబాల్ కావచ్చు, ఫుట్బాల్ కావచ్చు, ఇవన్నీ.
ఉమ్,
ఒక క్రికెట్ తప్ప అన్ని వాళ్ళకి స్కూల్స్కి ఇచ్చాము, కాలేజెస్కి ఇచ్చాము ఫ్రీగా వాళ్ళ స్పోర్ట్స్ మీట్స్ పెట్టి.
ఉమ్, ఉమ్.
స్కిల్ డెవలప్మెంట్ అన్నారు కదా సార్, స్కిల్ డెవలప్మెంట్ కి ఓన్లీ జెంట్స్ లేకపోతే లేడీస్ ఇట్లాంటి వాళ్ళకి డిఫరెన్స్ ఏమైనా చేసి పెడతారా, లేకపోతే ఓవరాల్ అందరు కంబైన్ చేస్తారా ఏంటి?
ఈ స్కిల్ డెవలప్మెంట్ అనేది మినిమం సెవెంత్ క్లాస్ క్వాలిఫికేషన్ ఉండాలండి.
ఉమ్,
పద్దెనిమిది సంవత్సరాల నుంచి ముప్పై ముప్పై రెండు సంవత్సరాల లోపు ఉన్నటువంటి యూత్, ఆడవాళ్ళు కావచ్చు మగవాళ్ళు కావచ్చు, వీళ్ళకి ఏంటంటే ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం అనేక శిక్షణ కేంద్రాలు పెట్టి అందులో డిడియు జీకేవై అని ఒకటి ఉంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
అంటే దీన్ని దీన్ దయాళ్ ఉపాధ్యాయ గ్రామీణ కౌశల్య యోజన.
ఉమ్, ఓకే.
దీని యొక్క కేంద్ర సెంట్రల్ గవర్నమెంట్ అండర్లో ఉంది.
ఉమ్,
దీని యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటంటే ఎవరైతే ఉన్నత చదువులు చదువుకో చదువుకోకుండా మధ్యలో చదువు ఆపేసిన వాళ్ళకి వాళ్ళకి వీళ్ళు ఒక మూడు నుంచి నాలుగు నెలల పాటు అనేక ఇందులో చాలా ఏంటంటే కంప్యూటర్ ఉంటుంది, టైలరింగ్ ఉంటుంది, నెక్స్ట్ బ్యూటిషియన్ కోర్సెస్ ఉంటాయి, హార్డ్వేర్ ఉంటుంది. అంటే సుమారు పదిహేను వందల కోర్సులు ఉన్నాయండి. పదిహేను వందల కోర్సులు. ఇందులో వాళ్ళకి ఏదైతే ఇంట్రెస్ట్ అయితే అది వాళ్ళకి నేర్పుతారు. నాలుగు నెలల పాటు ఉచితంగా, ఒక రూపాయి కూడా కట్టకుండా ఉచితంగా బుక్స్, యూనిఫామ్, ఫుడ్ ఇస్తారు.
ఉచితంగా. అవును. ఓకే.
తర్వాత వీళ్ళకి సర్టిఫికేట్ ఇస్తారు. వీళ్ళు ఉద్యోగానికి కూడా వెళ్ళడానికి ఇంటర్వ్యూలు కూడా ఇక్కడే జరుగుతాయి, ఇక్కడి నుంచే పంపిస్తారు.
ఉమ్. మీరు ఎన్ని బ్యాచ్లు పంపించారు, లేకపోతే ఓవరాల్గా ఎంతమందికి?
ఎన్జిఓ శ్రీ వేమ ఎన్జిఓ ద్వారా అయితే సుమారు మేము ముప్పై నుంచి ఒక ముప్పై టైలరింగ్ బ్యాచ్లు, ఒక ముప్పై కంప్యూటర్ హార్డ్వేర్ సాఫ్ట్వేర్, ఒక మూడు బ్యాచ్లు బ్యూటిషియన్ కోర్సెస్ పంపించాం.
ఉమ్,
అదేవిధంగా సెల్ ఫోన్ రిపేర్ పంపించాం, అలా పంపించాం.
ఉమ్, ఉమ్. సో మనకి ఏంటంటే ఈ స్కిల్ డెవలప్ లో కొంతమంది టూ మంత్స్ త్రీ మంత్స్ ఇలా టైమింగ్ ఉంటుంది సార్ అది?
ఒక్కొక్క కోర్సుని బట్టి ఉంటుందండి. తొంభై రోజుల కోర్సు ఉంటుంది, డెబ్బై రోజుల కోర్సు ఉంటుంది.
ఉమ్, ఉమ్,
కోర్సుని బట్టి టైం టైం పీరియడ్ ఉంటుంది.
ఉమ్, ఉమ్. సో అది ప్రస్తుతానికి మీరు పెట్టి ఎన్ని సంవత్సరాలు అవుతుంది సార్ ఇది?
సో నా ఎన్జిఓ రెండు వేల పన్నెండులోనండి.
రెండు వేల పన్నెండులో పెట్టి రెండు వేల ఇరవై రెండు రెండు వేల ఇరవై ఆరు వచ్చేస్తుంది. సో నెక్స్ట్ దీని ద్వారా మీరు ఇంకా ఏమి ఆశించి దేనికి ఇంకా ఇది చెయ్యాలని మైండ్ సెట్తో మీరు ఇంకా చేయాలి అని మీ మైండ్లో ఏమైనా ఉంది ఇంకా?
ఇంకా అది మా సొసైటీ ద్వారా ఇప్పటివరకు చేసిన కార్యక్రమం చాలా ఎక్కువే చేసాం, అందరికీ ఉపయోగపడే కార్యక్రమాలే. ఇంకా మంచిగా అంటే ప్రస్తుతానికి కూడా మనం మేము కూడా ఫైనాన్షియల్గా ఇబ్బంది పడుతున్నాం. ఇది ఏంటంటే మనకి స్వచ్ఛంద సంస్థలకి మేము సొంతంగా ఏదో మేము కష్టపడ్డది లేదా మా కష్టపడ్డది ఇందులో మేము పెడతాం. మాకు ఎవరైతే రూపాయి ఎవరు ప్రస్తుతానికి చూద్దాం, నెక్స్ట్ మంచిగా చేద్దా చేయడానికి ఆలోచన అనమాట.
సార్ మరి దీనికి ఇలాగా ఒక ఫౌండేషన్ కానీ ఇలాగా సంస్థలు కానీ చేసినప్పుడు కొంతమంది ఏంటంటే అదర్ స్టేట్స్ కానీ లేకపోతే కొంతమంది హెల్పింగ్ ఈ దీని నుంచి కానీ ఫండ్స్ అవి తెస్తూ ఉంటారు.
అంటే ఈ సొసైటీస్కి వెళ్ళి ప్రతి సంవత్సరం కూడా యాన్యువల్ చేయించాలండి, ఆడిట్ రిపోర్ట్ చేయించాలి, ట్వెల్వ్ ఎయిటీజీ, ఎఫ్సిఆర్ ఇవన్నీ ఉంటాయండి. ఇవన్నీ చేసుకుని పక్కనబందీగా మనము ఢిల్లీ స్థాయిలో మనం ఏం చేసుకుంటే వాళ్ళు ప్రభుత్వం కూడా ప్రాజెక్టులు వస్తుందండి.
ఉమ్,
మరి దానికి అది ట్వెల్వ్ ఎయిటీజీ ఎఫ్సిఆర్ ఇవన్నీ చేయాలంటే చాలా ఖర్చుతో కూడుకున్న పని.
ఉమ్,
అది కూడా త్వరలో మేము ట్వెల్వ్ ఎయిటీజీ ఎఫ్సిఆర్ కూడా అప్లై చేస్తాము.
ఉమ్,
అప్లై చేసాక పెద్ద మా దగ్గర డబ్బులే కాకుండా ప్రభుత్వం నుంచి కూడా కొంచెం అమౌంట్ తీసుకొచ్చి ఇంకా పెద్ద కార్యక్రమాలు చేద్దామని ఆలోచనతో ఉన్నాం.
మనకి మీ ఎన్జిఓస్ అనేది ఒక ఆఫీస్ కానీ లేకపోతే ఒక బంగ్లా కానీ ఎక్కడ మెయింటైన్ చేస్తున్నారు ఎక్కడ?
ఆఫీస్ ఉందండి. ఆఫీస్ అంటే ప్రస్తుతానికి రెంట్ కట్టుకోవాలి, దానికంటే మా ఇల్లే మా ఆఫీస్ అంతే, ఇల్లే ఆఫీసు.
ఉమ్, ఉమ్. మీకు లేడీస్ నుంచి ఎక్కువ వచ్చారు సార్ టైలరింగ్ లో ఇచ్చారు?
సో ఈక్వల్ అండి, లేడీస్ జెంట్స్ కూడా వచ్చారు. మేము కూడా మా వాళ్ళ ఊర్లోనే వెళ్ళి అక్కడే నేర్పుతాం మేము.
ఆ. అంటే మళ్ళీ అక్కడ ఒక గ్రూప్ కింద తీసుకొని చేస్తారు.
ముప్పై నుంచి ఒక బ్యాచ్ ముప్పై, ఒక బ్యాచ్ ముప్పై తీసుకొని ఆ ఊర్లో ఏమన్నా కమ్యూనిటీ హాల్ ఉంటే కమ్యూనిటీ హాల్ కానీ అక్కడ గ్రామంలో ఉన్నటువంటి ఈ సర్పంచ్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి మాట్లాడి ఏమన్నా ఒక రూమ్ తీసుకొని అది కూడా ఫ్రీగానే ఇస్తారండి మనకి, ఇబ్బంది.
సో మరి ప్రస్తుతానికి మీరు ఆటోమేటిక్గా మనకి పబ్లిక్లోకి మీ దగ్గరికి వచ్చిన ప్రాబ్లమ్స్ కానీ ఇట్లాంటిది పెట్టిన తర్వాత కానీ ఇట్లాంటి మీ మీద కొంతమంది ఇట్లా చెడు అభిప్రాయాన్ని క్రియేట్ చేయడం కానీ ఇట్లాంటి ఏమైనా ఫేస్ చేశారు సార్ మీరు?
అలాగే అంటే జనాలు కూడా ఏమనుకుంటారంటే ఏమన్నా ఇది ఫ్రీగా ఎందుకు చేస్తారులే, ఏదో ఏదో వస్తుంది కాబట్టి ఆశ చేస్తున్నారు అని అనుకుంటారు చాలా మంది. అయినా సరే
ఏ ఎలాగా ఎలా మీ రియాక్ట్ అంటే దాన్ని అంటే ఎలా తీసుకుంటారు మీరు మా- మీ మనసు మీద ఇప్పుడు?
లేదంటారండి, మన కార్య మన మన కార్యక్రమాలు చేసుకుంటూ వెళ్ళిపోవడం.
ఎందుకంటే ఎక్కడైనా సమాజంలో జరిగేది ఏంటంటే నిజాన్ని కానీ లేకపోతే స్వచ్ఛంగా మనుషులని నమ్మ-
అదే ప్రస్తుతానికి ప్రస్తుతానికి అలాంటివి ఏంటంటే ఎవరో తెలియని వాడు అలాగా నిందలేయచ్చు, కానీ మ్యాక్సిమం మనం ఆ పర్లేదన్న ఇది ప్రస్తుతానికి జనాల్లో ఉంది, ఇబ్బంది ఏం కాదు.
సో మరి రానున్న రోజుల్లో దీని ద్వారా మీరు ఇంకా పబ్లిక్ చెయ్యాలనే ఆశ కానీ లేకపోతే ఏమైనా ఉన్నాయి కోరికలు?
మాకు ఈ ఐదు మండలాల్లో, నాలుగు మండలాల్లో టౌన్ కాకుండా నాలుగు మండలాల్లోని పెద్ద గ్రామాల్లో గ్రంథాలయాలు ఒకటి కట్టించాలని ఆలోచన ఒకటి ఉందండి.
ఉమ్,
అదేవిధంగా కొన్ని స్పోర్ట్స్ మెటీరియల్ ఎక్కువగా భారీగా ఎక్కువగా ఇవ్వాలి, స్పోర్ట్స్ మెటీరియల్ ఇవ్వాలని. అదేవిధంగా ప్రతి గ్రామంలో కూడా కొన్ని గ్రామాల్లో వాటర్ ప్రాబ్లం ఉంది. అది కూడా మొన్న రీసెంట్గా ఒక మూడు నెలల క్రితం ఒక మా తెలిసిన ఫ్రెండ్ ఎన్జిఓ ఉంటే ఆయన ద్వారా మేము ఈ నాలుగు మండలాలు కూడా ఉచితంగా పంపు బోర్లు వేయించాం, ఉచితంగా వేయించాం.
ఉమ్.
అవి కూడా ఇంకా కొన్ని ఉన్నాయి. ఆ వచ్చే నెలలో గ్రామాల్లో వేస్తాం పంపులు. ఇంకా అనుకుంటున్నాం ఇంకా కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు, సామాజిక కార్యక్రమాలు చేయాలని ఆలోచన అయితే ఉంది.
ఓకే. మనకి ఈరోజు మన అతిథి బోళెం శివ గారు మనతో కొన్ని ప్రజల్లోకి చేసిన కార్యక్రమాలను మనతో షేర్ చేసుకున్నారు. సో ఆయన నెక్స్ట్ ఇంకా ఆ, ఈ ఎన్జిఓ ద్వారా సంస్థ ద్వారా చాలా మంచి పనులు చేయాలని, మంచి పేరు ఉన్నత స్థాయిని ఆ, అధిగమించాలని కోరుకుంటూ ధన్యవాదాలు.
మీకు ధన్యవాదాలు.
Welcome.